గత వారం రోజులుగా కావలి వైసీపీ తెలుగుదేశంల మధ్య కొనసాగుతున్న కుప్పిగంతులలో రాజ్యసభ సభ్యుడు బీద మస్తాన్రావు తొలి ప్రయత్నమే తుస్సుమంది. మస్తాన్రావు పార్టీ కండువా కప్పిన కొన్ని గంటలకే కొత్తపల్లికి చెందిన సీనియర్ తెలుగుదేశం నేత మాలకొండయ్య పలకరించేందుకు పోతే వైసీపీ కండువా కప్పి అవమానించారని, ప్రాణం పోయేంత వరకు తాను తెలుగుదేశం అని తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. ప్రాణం పోయేంత వరకు తాను తెలుగుదేశమే అని తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. అదే సమయంలో పార్టీ జెండా కప్పించుకున్న ఒక సంఘం నేత గత ఎన్నికలు ముగిసిన వెంటనే బీదా మస్తాన్రావు కంటే ముందుగా ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి వద్దకు పోయి పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. ఇక గౌరవరానికి చెందిన దంపతుల జంట కూడా తాజాగా కండువా కప్పించుకున్న వారు మూడున్నరేళ్ల క్రితం నుంచే వైసీపీ నేతలుగా చలామణి అవుతున్నారు. ఆ నేత తండ్రి, ఆయన సోదరులు మాత్రం తాము తెలుగుదేశంలోనే ఉంటామని సర్పంచ్ ఎన్నికల్లో వైసీపీకి చెమటలు పట్టించారు. తాజాగా కండువా కప్పించుకున్న శ్రీనివాసులు రెడ్డి సోదరుడు తన భార్య ఉప సర్పంచ్తో కలిసి తిరిగి తెలుగుదేశంలో చేరారు. ఈ బంచ్లో మైనంపాటి జగదీష్ దంపతులకు వైసీపీ కండువా కప్పడం మస్తాన్ రావుకి హైలైట్. కావలి పట్టణ తెలుగుదేశం నేతలు కొందరు రాజకీయ జీవితాలకు సామాజిక మాధ్యమాల్లో వెలుగునిచ్చే జగదీష్ చేత తాము పెట్టే ధైర్యం లేక వైసీపీకి వ్యతిరేకంగా పోస్టులు పెట్టించేవారు. భవిష్యత్ రాజకీయంపై మస్తాన్రావు ఇచ్చిన ధీమాతో జగదీష్ దంపతులు పార్టీ మారారు. ఇక సిరిపురం మాజీ సర్పంచ్ బలరాంది మింగలేని కక్కలేని పరిస్థితి. గత పంచాయతీ ఎన్నికల్లో తెలుగుదేశం జెండా ఎగరేయగా ఇదే విధంగా బలవంతంగా మస్తాన్రావు సూచనలతో వెనక్కి తగ్గారు. ప్రతాప్ రెడ్డి, మస్తాన్రావు నాయకత్వంలో ఎదురే లేదనుకున్న చెన్నైపాలెంలో కీలక నేత తెలుగుదేశం తీర్థం పుచ్చుకున్నారు. తీర ప్రాంతంలోని మత్స్యకార గ్రామాలలో తెలుగుదేశం వైపు వలసలు అధికం అనిపించడానికి కారణం మండల వైసీపీ నేత నిర్వాహకంగా భావిస్తున్నారు. ఈ కుప్పిగంతులలో చివరి వరకు ఎవరు నిలుస్తారో ఏమో కానీ బీదా మస్తాన్ రావుకు అత్యంత సన్నిహితుడైన గోళ్ల మురళి తెలుగుదేశం ఇన్ఛార్జ్ కృష్ణారెడ్డి నివాసంలో మిఠాయి పెట్టెతో ఉన్న ఫోటోలు మస్తాన్ రావు శిబిరంలో తీవ్ర కలకలం రేపాయి.